కార్తీక పురాణం అధ్యాయం పదిహేను. దీప ప్రజ్వలనం చేత ఎలుక పూర్వజన్మ స్మృతితో నరరూపాన్ని పొందడం. అందరు జనక మహారాజుతో వశిష్ఠ మహాముని కార్తీక మహత్యం గురించి ఎంత విన్నా పూర్తి కాదు. కానీ మరొక ఇతిహాసం తెలియజెప్తాను, సావధానుడే విను. ఈ మాసంలో హరినామ సంకీర్తనలు వినుట చేయుట, శివకేశవుల వద్ద దీపారాధన చేయుట, పురాణం చదువుట లేక వినుట, సాయంత్రం దేవతా దర్శనం చేయలేని వారు కాలసూత్రం అనే నరకంలో పడి కొట్టుమిట్టాడతారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యం కలుగుతుంది. శ్రీమన్నారాయణుని గంధ పుష్పాక్షలతో పూజించి ధూపదీప నైవేద్యాలు ఇచ్చిన ఎడల విశేష ఫలితాన్ని పొందుతారు. ఈ విధంగా నెల రోజులు విడువక చేసిన ఎడల అలాంటి వారు దేవదుందుపులు మ్రోగుచుండగా విమానమెక్కి వైకుంఠానికి పోతారు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులందైనా నిష్ఠతో పూజలు చేసి ఆవు నెయ్యితో దీపాన్ని ఉంచాలి. ఈ మహాకార్తీకంలో ఆవు పాలు పితికినంతసేపు మాత్రం దీపం ఉంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడిగా జన్మిస్తాడు. ఇతరులు ఉంచిన దీపం ఎగద్రో శుద్ధి చేసిన ఎడల లేక ఆరిపోయిన దీపాన్ని వెలిగించిన అలాంటి వారు సమస్త పాపాలు హరిస్తారు. అందుకు ఒక కథ ఉంది, చెప్తాను విను. సరస్వతీ నదీ తీరంలో శిథిలమైన దేవాలయంలో కర్మనిష్ఠుడనే దయార్ధుడు ఒక యోగి పుంగవుడు దేవాలయం వద్ద వచ్చి కార్తీక మాసం అంతా అక్కడే గడిపి పురాణ పఠనం చేయి తలంపురగా పాడుబడి ఉన్న దేవాలయాన్ని శుభ్రంగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్టు పెట్టి పక్క గ్రామానికి వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూది ఒత్తులేసి పన్నెండు దీపాలుంచి స్వామిని పూజిస్తూ నిష్ఠతో పురాణం చదువుతున్నాడు. ఈ విధంగా కార్తీక మాసం ప్రారంభం నుండి చేస్తున్నాడు. ఒక రోజున ఒక మూషిక ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలా వెతికి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయిన ఒత్తిని తినవలసిందే అనుకుని నోట ఖర్చుకొని పక్కనున్న దీపం వద్దకు ఆగింది. నోట ఖర్చుకున్న ఒత్తి చివరికి అగ్ని అంటుకొని ఆరిపోయిన ఒత్తి కూడా వెలిగి వెలుతురిచ్చింది. అది కార్తీక మాసం అవడం వల్ల శివాలయంలో ఆరిపోయిన ఒత్తి ఈ ఎలుక వల్ల వెలుగుడి చేత దాని పాపాలు హరించుకుపోయి పుణ్యాన్ని కలిగి దాని రూపం మారి మానవ రూపంలో నిలబడింది. ధ్యాననిష్టలో ఉన్న యోగపుంగవుడు తన కన్నులు తెరిచి చూస్తే పక్కనకు మానవుడు నిలబడి ఉండి గమనించి, పోయి నీవెవడవి, ఎందుకు ఇక్కడ ఉన్నావు అని అడిగితే, ఆర్య, నేను మూషికాన్ని, రాత్రి నేను ఆహారం వెతుక్కుంటూ ఈ దేవాలయంలోకి వచ్చి ఇక్కడ ఏమీ దొరక్కపోతే నెయ్యి వాసనతో ఉండి ఆరిపోయిన ఒత్తి తినాలని దాన్ని నోట ఖర్చుకొని పక్క నుంచి దీపం చేత నిలబడి ఉంటే నా అదృష్టం కొద్దీ ఆ ఒత్తి వెలగడం వల్ల పాపాలు పోయి ఈ జన్మనెత్తాను. కానీ మహానుభావ, నేను ఎందుకు ఈ మూషిక జన్మ ఎత్తాల్సి వచ్చిందో దానికి గల కారణం ఏమిటో చెప్పండి అని అడిగాడు. అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడిన దివ్యదృష్టి సర్వం తెలుసుకుని, ఓయి, కిందటి జన్మలో నీవు బాహ్లి బ్రాహ్మణుడువు, నిన్ను బాహ్లికుడు అని పిలిచేవారు. నీవు జైనమత వంశానికి చెందినవాడివి. నీ కుటుంబాన్ని పోషించడం కోసం వ్యవసాయం చేస్తూ ధనాశాపరుడై దేవపూజలు నిత్యకర్మలు మరిచి నీచుల సావాసం వల్ల నిషిద్ధాన్నం తింటూ మంచివారిని యోగులని నిందిస్తూ పరుల చెంత స్వార్థం చెంత గలవాడివై ఆడపిల్లలను అమ్ము అమ్మవృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెడుతూ సమస్త తినుబండారాలు ఒకటి చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అలా సంపాదించిన ధనాన్ని నీవు అనుభవించగా ఇతరులకు ఇవ్వక ఈ ధనం భూస్థాపితం చేసి పిసినారై జీవించావు. మరణించిన తర్వాత ఎలుక జన్మనెత్తి వెనుకటి జన్మ పాపాన్ని అనుభవిస్తున్నావు. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందులో పుణ్యాన్ని పొందావు. దానివల్ల నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించింది. కాన నీవు నీ గ్రామానికి పోయి నీ పెరడియందు పాతిపెట్టిన ధనాన్ని తవ్వి ఆ ధనంతో దాన ధర్మాలు చేసి భగవంతుని ప్రార్థించుకుని మోక్షాన్ని పొందమని నీతులు చెప్పి పంపించాడు. ఈ విధంగా పదిహేనవ రోజు పారాయణం, పదిహేనవ అధ్యాయం సమాప్తం.